హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో బంగాళదుంప కర్రీ చేస్తున్నానండి. మసాలా వేసి బఠానీ వేసి చక్కగా బంగాళదుంప కొత్తిమీర కూడా వేసి మరి బంగాళదుంప కర్రీ చేసి చూపిస్తాను. మరి మీరు కూడా చూసేస్తారా? మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కూర ఎలా, అందులో ఏమేమి వేయాలి, ఎలా చేయాలి అనేది చేసి చేసి నేను చూపిస్తాను. చూసేస్తాను. మరి మీరు రెడీ అయిపోయారా? వచ్చేయండి. మరి ముందుగా స్టవ్ వెలిగించాను, కళాయి పెట్టుకున్నాను. ఇందులో నూనెను కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేస్తానండి. ఆ రెండు వేసి మళ్ళీ మీకు నేను చూపిస్తాను. నూనె వేసాను, ఒక చిటికెడు పసుపు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు రెండు వేస్తున్నానండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు వేస్తానండి. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వండే కర్రీ ఏంటంటే బంగాళదుంప అండి. బంగాళదుంప మసాలా కర్రీ చేసి మరి చూపించిన బఠానీలు కూడా వేస్తానండి ఇందులో. అంటే వీటిని కొంచెం మనం చపాతీల్లోకి, పులకాల్లోకి, పూరీల్లోకి, వాటిలో తింటాకి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని మరి మీరు చూస్తున్నారా? మరి చూసే లెక్కైతే లైక్ చేయొచ్చు కదండి. అదే పెద్ద పైన అసలు ఎందుకని చేయరు? చూస్తున్నారు కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు వచ్చేసి నేను బఠానీలు తీసుకొస్తాను. ఇదిగోండి బఠానీలు, ఇవి పచ్చి బఠానీలు నానబెట్టుకున్నాను. వీటిని అందులో వేసేస్తా. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, ఒక చిటికెడు ఉప్పు కూడా వేసానండి. వీటిని బాగా తిప్పేసుకోవాలన్నమాట. అయితే చెప్పానుగా మనకి పూరీల్లోకి చపాతీల్లోకి కర్రీ చాలా బాగుంటుంది అనమాట. అయితే మనం మసాలా కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర మసాలా ఇవన్నీ వేస్తేనే కదా రుచి వస్తుంది. లేదంటే మనకి ఎట్ట పడితే అట్ట వండేస్తే కర్రీ ఏం బాగుంటుంది చెప్పండి. అందుకని బఠానీలు ఉప్పు వేసి బాగా వేయించుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత బంగాళదుంపలు వేస్తానండి ఇందులో. నేను వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇందులో కారం అయితే పచ్చిమిరపకాయలు వేసాను కదా, ఆ కారం సరిపోతుందిలేండి. ఇప్పుడు వచ్చేసి బంగాళదుంప ముక్కలు ఈ ఉడకబెట్టుకుని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను బంగాళదుంప ముక్కల్ని. ఇప్పుడు ఇందులో వేసేసాను కదా, బాగా తిప్పేసుకుని ఏం చేస్తానంటే ఒక 5 నిమిషాలు అలా మూత పెట్టి వదిలేస్తాను అనమాట. మగ్గాలి కదా మరి బంగాళదుంప. జీడిపప్పు కూడా వేస్తానండి, కొత్తిమీర కూడా వేస్తాను. బంగాళదుంప బాగా వేగిందండి. నేను ఇప్పుడు ఇందులో నీళ్ళు పోసేస్తున్నా. మరి కూర అంతా చక్కగా మనకి గుజ్జు గుజ్జుగా రెడీ అవ్వాలి కదా, అందుకని కొత్తిమీర కట్ చేసుకుని వేసేటప్పుడు మీకు చూపిస్తాను నేను. కొత్తిమీర కూడా కట్ చేసుకుని ఎదుగుండి పక్కన పెట్టేసుకున్నాను. మరి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి బంగాళదుంప మసాలా వేసి కర్రీ చేస్తున్నానండి. మరి మీకు ఎంతమందికి అండి ఈ కర్రీ ఇష్టం? నచ్చిన వాళ్ళు లైక్ కొట్టండి ప్లీజ్ అండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈ నీరంతా ఎగిరిపోయిన తర్వాత చక్కగా నీరు దగ్గరికి వచ్చేసి పర్లేదు బాగానే గుజ్జు గుజ్జుగా ఉంది అనిపించినప్పుడు మాత్రమే నేను మీకు మళ్ళీ కొత్తిమీర జల్లి చూపిస్తాను. అప్పటి వరకు ఎగరనిద్దామండి.
బంగాళదుంప కర్రీ ఉడికిపోయిందండి. కొత్తిమీర చల్లేస్తున్నా. కొత్తిమీర అయితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కొత్తిమీర చల్లేస్తున్నా. కూర అంతా దగ్గరికి వచ్చి చిక్కబడిపోయిందండి. ఇంక ఈ మాత్రం ఉండాలి గుజ్జు. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు బంగాళదుంప కర్రీ మసాలా వేసి కొత్తిమీర వేసి చేసి చూపించాను కదా, ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకి వస్తానండి. అప్పటి వరకు బాయ్ అండి.